Heart attack మరియు తీవ్రమైన గ్యాస్ నొప్పి వచ్చినప్పుడు ఈ రెండు లక్షణాలు ఎలా గుర్తించాలి మనం? ఒకవేళ లక్షణాలు సేమ్ ఉంటే దేనిగా గుర్తించాలి?
ఓకే, మనకి క్లోజ్ డిఫరెన్షియల్, Heart attack closest differential is gas pain, gastric pain.
Okay.
Because మాది కొంచెం గ్యాస్ట్రో బేస్డ్ హాస్పిటల్ కదా, ఏఐజీ హాస్పిటల్లో it's like a medical hub. Most of the patients are gastric patients only. దాంట్లో at least 30 to 40% cardiac patients.
Okay.
వాళ్ళు ఓపీకి gastric pain, gas, only complaint will be gas, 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 that's all.
Yes.
<laughs> So దాంట్లో 30 to 40% పేషెంట్స్కి గుండె జబ్బు ఉంటుంది. యాక్చువల్గా కంప్లీట్గా ఎవాల్యుయేట్ చేస్తే తెలుస్తుంది. ఈసీజీ, 2D echo ఇవన్నీ చేస్తూ ఉంటే బయటపడుతుంది. వాళ్ళకి యాక్చువల్ ఉన్నది గుండె జబ్బు, కానీ they perceive it as gastric pain.
Okay.
అందుకే it is చాలా ఇంపార్టెంట్ మనకి gastric pain or gas pain, గుండె నొప్పి డిఫరెన్షియేట్ చేయడం. సో గుండె నొప్పి ఎసెన్షియల్గా ఎలా వస్తుందంటే టిపికల్ యాంజైనా అంటారు దాన్ని. Angina is cardiac pain. గుండెకి సంబంధించిన నొప్పిని యాంజైనా అంటారు.
Okay.
సో ఎవరైనా కొత్తగా వచ్చిన నొప్పి అంటే నిన్న ఒక అమౌంట్ ఆఫ్ వర్క్ని కంఫర్టబుల్గా చేయగలిగిన పర్సన్ ఈ రోజు అంతే అమౌంట్ ఆఫ్ వర్క్ చేస్తూ ఉంటే గుండె నొప్పి ఎట్లా వస్తుందంటే చెస్ట్ టైట్నెస్ కానీ, చెస్ట్ బాగా బరువు పెట్టినట్టు కానీ, చాలా deep pain, visceral pain, tearing type of pain.
Okay.
Okay, pain మనం నడుస్తూ ఉంటే, పని చేస్తూ ఉంటే నొప్పి ఎక్కువ అవుతుంది. రెస్ట్ తీసుకుంటే కొన్ని మెడికేషన్స్ ఉంటాయి, వేజోడైలేటర్స్ అని, సార్బిట్రేట్ అని. సో ఆ మెడికేషన్ ఇస్తే నొప్పి తగ్గుతుంది. సో టిపికల్లీ రెస్ట్ తగ్గుతుంది, పని చేస్తే ఎక్కువ అవుతుంది. అండ్ ఆ నొప్పి వీపుకి కానీ, షోల్డర్కి కానీ, దవడకి, నెక్కి ఆర్ బొడ్డు.
Okay.
సో ఇక్కడ నుంచి జాలైన్ నుంచి బొడ్డు వరకు ఎక్కడైనా పాకచ్చు.
Okay.
Okay, కరెక్ట్గా చెప్పాలంటే సంబడి ఇట్లా పెట్టి ఇట్లా చూపిస్తూ ఉంటారు అనమాట నొప్పి ఉంది అని. So this is the pain, this is the site of pain.
Okay.
Either ఈ బ్రెస్ట్ బోన్కి లోపలగా కానీ ఆర్ లెఫ్ట్ సైడ్ కానీ, most common sites of pain.
Okay. Okay.
That is called as Levine sign. అట్లా వచ్చే నొప్పిని లివైన్ సైన్ అని చెప్తారు.
Okay.
Okay, so angina along with angina వేరే సిమ్టమ్స్ ఉంటాయి. ఆయాసం కానీ, నడుస్తుంటే ఆయాసం రావడం, ఎక్కువ చెమటలు పట్టడం, కళ్ళు తిరిగి పడిపోవడం కానీ, ఆర్ బాగా గుండె దడ రావడం, ఇవన్నీ గుండెకు సంబంధించిన సిమ్టమ్స్.
Okay.
అదే gastric pain అయితే యూజువల్గా ఫుడ్తో రిలేటెడ్ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే గ్యాస్ట్రిక్ అల్సర్ అనుకోండి, ఫుడ్ ఎక్కువసేపు తీసుకోకపోతే మంట ఉంటుంది, బర్నింగ్ కైండ్ ఆఫ్ పెయిన్ ఉంటుంది.
అవును. అవును.
Especially burning kind of pain epigastric region, అంటే కరెక్ట్గా బ్రెస్ట్ బోన్ కింద అది ఏరియా అనమాట.
అవును. ఓకే.
సో అక్కడ కొంతమందికి తినక ముందు, కొంతమందికి తిన్న తర్వాత పెయిన్ రావచ్చు.
అంటే మేడం చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకి ఒకప్పుడు గ్యాస్ట్రిక్ ఎవరికైనా అంత ఫుడ్ వల్లనే మేడం ఇదంతా టైమ్ సెన్స్ Gastric pain
ఎవరికైనా గ్యాస్ట్రిక్ ఏదంటున్నారు, gastric pain అంటున్నారా? Most common is food.
Food.
Most common is the kind of food that we consume. Stress వల్ల ఇంక్రీజ్ అవ్వచ్చు, ల్యాక్ ఆఫ్ స్లీప్ వల్ల ఇంక్రీజ్ అవ్వచ్చు. కొంతమందికి అంతా బాగానే ఉన్నా, అంత సక్రమంగానే ఉన్నా, లైఫ్ స్టైల్ అంత బాగానే ఉన్నా కానీ కొంతమందికి స్పింక్టర్ ఉంటుంది. ఈ ఫుడ్ పైప్కి స్టమక్కి మధ్యలో ఒక స్పింక్టర్ ఉంటుంది. స్పింక్టర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, ఆర్ యాసిడ్ ప్రొడక్షన్ ఎక్కువ అయినా కానీ ఇన్ it self కొంతమందికి యాసిడ్ ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుంది. సో వీటన్నిటి వల్ల దేనివల్ల అయినా gas problem రావచ్చు. కానీ ఓవరాల్గా గ్యాస్ ప్రాబ్లమ్కి ఇవే సిమ్టమ్స్ ఉంటాయి. ఎక్కువ ఫ్లాట్యులెన్స్, పొట్ట ఉబ్బినట్టు ఉండడం కానీ, ఎక్కువ గ్యాసెస్ రావడం కానీ, ఎక్కువ బర్ప్స్, తేన్పులు అంటారు కదా, అట్లా ఎక్కువ రావడం కానీ.
ఆ పెయిన్ ఈ టిపికల్గా యాసిడిటీ మెడికేషన్స్, యాంటాసిడ్స్ కానీ కొన్ని సిరప్స్ కానీ తగ్గితే ఆ పెయిన్ తీసుకుంటే తగ్గుతుంది పెయిన్.
ఓకే.
సో అట్లా ఓవరాల్గా అట్లా డిఫరెన్షియేట్ చేయొచ్చు. So know your history first. ఒకవేళ you are somebody, నీకు ఆల్రెడీ అంటే ఒబీస్ ఉన్నారు, బీపీ షుగర్ ఉంది, రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉంది, స్మోకింగ్ హిస్టరీ ఇవన్నీ ఉన్నాయి అంటే ఆల్ the more కేర్ఫుల్గా ఉండాలి.
Okay.
But when in doubt అంటే ఇంట్లో కూర్చొని జస్ట్ మెడికేషన్స్ వేసుకోకుండా, ఎందుకంటే చాలా మంది గ్యాస్ పెయిన్ అని ఇంట్లో ఉండి నెగ్లెక్ట్ చేసిన వాళ్ళు కార్డియక్ అరెస్ట్ అయిపోయిన తర్వాత వాళ్ళని హాస్పిటల్కి తీసుకొస్తారు. సో ఇవన్నీ ఎందుకు, జస్ట్ చిన్నగా మీ క్లినిషియన్ దగ్గరికి వెళ్ళి ఒక ఈసీజీ చేస్తే మనకి 70% of the times you have diagnosis.
Okay.
2D echo దాంతో కలిపి తీసుకున్నారు అనుకోండి, ఇంకో 15% ఎక్కువ డయాగ్నోస్ చేసే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
లేదా ఒక స్ట్రెస్ టెస్ట్ లేదా బ్లడ్ టెస్ట్. సో చాలా simple investigations but life saving investigations.
Okay.
Just imagine ఒక స్టేబుల్ పర్సన్ వెళ్ళి ఇన్వెస్టిగేషన్స్ అన్ని చేయించుకొని గుండె జబ్బు ఉంది అని డయాగ్నోసిస్ అయిన తర్వాత ట్రీట్ చేయించుకోవడానికి, అదే ఒక సిక్ పేషెంట్కి ఏదో ఒకసారి కార్డియాక్ అరెస్ట్ అయిపోయి కానీ, పంప్ ఫెయిల్ అయిపోయి కానీ, వెంటిలేటర్ మీదకి వెళ్ళిన పేషెంట్ కానీ, ఆ పేషెంట్కి అవుట్కమ్స్ చాలా డిఫరెన్స్ ఉంటాయి, Different ఉంటుంది అంతే కదా.
Okay.
స్టేబుల్ పర్సన్ని ట్రీట్ చేసినప్పుడు అవుట్కమ్ డిఫరెంట్ ఉంటుంది, అంత అన్స్టేబుల్ పేషెంట్ని ట్రీట్ చేసినప్పుడు అవుట్కమ్ డిఫరెంట్ ఉంటుంది.
అవును. ఖచ్చితంగా.
Risk of death will be very high when symptoms are ignored and diagnosis is missed.
Okay. Okay. Right madam, తెలంగాణలో యువతలో గుండెపోటు ఎక్కువగా పెరుగుతుంది. ప్రధాన కారణం ఏంటి? ఈ కారణం నుంచి అంటే ఈ ప్రమాదం నుంచి బయటపడాలంటే వాళ్ళ ముఖ్యమైన ఉద్దేశం ఏం చేయాలంటే ఏం చేస్తే వాళ్ళు హెల్తీగా ఉంటారు?
Not just Telangana అండి, పాన్ ఇండియా ఇన్సిడెంట్స్ increase అయింది.
ఓకే.
లాస్ట్ 40 రోజుల్లో 22 మంది చనిపోయారు. మెజారిటీ 25 ఏళ్ళ లోపే ఉన్నారు మెజారిటీ కూడా.
ఓకే.
Not just Telangana. ఇందాక మనము sudden cardiac deaths in young అని డిస్కస్ చేసాం కదా, same causes will be applied not in Telangana ఓవరాల్గా.
ఏపీ. అవును. okay. ఓకే మేడం, మీరు ఎక్కువగా చూసిన కార్డియాలజిస్ట్ మీరు ఆపరేషన్ చేసేటప్పుడు ఏఐజీలో పెద్ద కారణం అంటే పెద్ద అంటే మీరు చూసిన క్రిటికల్గా ప్రాబ్లం ఏముంది మేడం దాంట్లో క్రిటికల్గా?
క్రిటికల్ is
అంటే మనం చేయలేమన్న దానికి వస్తుంది కదా, ఒక్కొక్కటి కొన్ని వస్తూ ఉంటాయి అలాంటి డాక్టర్స్కి.
యా, కొంతమంది పేషెంట్స్ ఎట్లా ఉంటారంటే చాలా సర్ప్రైజింగ్ ఉంటుంది వాళ్ళ డిసీజ్. ఇందాక మనం అనుకున్నట్టు ఒకవేళ రక్తనాళంలో బ్లడ్ క్లాట్ అయిపోయింది అనుకోండి, అది సింప్లెస్ట్ టు ట్రీట్ are మనకు తెలుసు అది ఎందుకైంది అని, క్లాటింగ్ టెండెన్సీ పెరిగింది కాబట్టి క్లాట్ అయింది అని.
ఓకే.
కానీ అదే 25-30 ఏళ్ల యువకులకు కూడా గుండెలో మేజర్ రక్తనాళాలు మూడు ఉంటాయండి. ఓకే, లెఫ్ట్ సైడ్ ఒకటి ఉంటుంది, అది టూ లార్జ్ ఆర్టరీస్ ఇస్తుంది, LAD LCX అని లెఫ్ట్ మెయిన్ ఆర్టరీ అంటాం.
ఓకే.
So 80% of circulation left main artery. So critical left main diseases 80 to 90% చిన్న దారంలాగా కనెక్ట్ అయ్యి వేలాడుతూ ఉంటుంది అది circulation.
Okay.
So scary to look at, అంటే అంత ఏజ్లో అంత జబ్బు ఎందుకు రావాలా అని. But 98% of the times or 99% of the times rescue అవుతారు పేషెంట్, స్టేబుల్గా ఉన్న పేషెంట్స్ రెస్క్యూ అవుతారు. అదే ఇందాక డిస్కస్ చేసినట్టు కొంచెం సిక్కర్ సబ్సెట్స్ అయితే రిస్క్ ఇంక్రీజ్ అవుతుంది definitely.
Okay.
But will be able to bail out, stenting కానీ ఆర్ సర్జరీ కానీ.
ఓకే.
బైపాస్ సర్జరీ అంటాం కదా.
అవును.
సో ఒకవేళ జబ్బు ఎక్కువగా ఉంటే అడిషనల్ సపోర్ట్స్ పెడతాం పేషెంట్స్కి. అంటే ఈ ఐఈబిపి అని ఏంటంటే బలూన్ సపోర్ట్ అనమాట. బలూన్ సపోర్ట్, ప్రెషర్కి బలూన్ సపోర్ట్, ఐఈబిపి అని, ఎక్మో అని చాలా థెరపీస్ వచ్చాయి.
ఓకే.
మనం పేషెంట్ సర్జరీకి వెళ్ళే వరకు పేషెంట్ని రెస్క్యూ చేయడానికి.
ఓకే.
అంటే ఇంకా హోప్లెస్ అనుకున్నంత డిసీజెస్ ఆల్మోస్ట్ అట్లాంటి పేషెంట్స్ ఆన్ టేబులే అరెస్ట్ అవుతూ ఉంటారు. Are very elderly, A 85 years, 90 years ఉన్న వాళ్ళకి అంత క్రిటికల్ డిసీజ్ ఉన్నప్పుడు మనము ఎంత చేసినా లాభం ఉండదు. ఇంకా అట్లాంటి వాళ్ళు కాకుండా 98, 9, 95, more than 95% of the times salvageable, we can treat.
Okay.
Unless required you come on time, that's all.
Okay.